హాయ్ అండి. Welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జనవరి 7వ తారీఖు రోజు వ్లాగ్ అనమాట. జనవరి 7వ తారీఖు రోజు వ్లాగ్ నేను 2 అయితే షూట్ చేశానండి. ఒకటి వచ్చేసి మేము యానం ఫ్లవర్ షోకి వెళ్ళాం కదా, ఆ రోజే ఈ రోజు అనమాట. నేను నార్మల్గా మార్నింగ్ స్టార్ట్ చేశాను వ్లాగు. ఇలా మేము ఫ్లవర్ షోకి వెళ్తామని కానీ ఏమి ఇంత కొంచెం కూడా ఐడియా లేదంటే లేదు. కానీ అలా అప్పటికప్పుడు అనుకుని కుదిరేసిందనమాట వెళ్ళడం అనేది. ఇక మీరు ముందు రోజు వ్లాగు జనవరి 6వ తారీఖు రోజు వ్లాగ్ చూసుంటే కనుక మీకు తెలిసే ఉంటుంది. నైట్ ఫుడ్ మేము ఎవ్వరం తినలేదనమాట. నేనేమో ముందు రోజు మిగిలిన ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్ ఉంటుంది కదా, అది నైట్కి తినేసాను. మా అమ్మాయి గారికి కూడా కొంచెం వేడివేడి అన్నంలో కొంచెం పెరుగు అన్నం ఏదో కలిపిచ్చేసాను అనమాట ముందు రోజు వ్లాగ్లో. మేము భోజనం చేద్దాం అనుకునేసరికి ఈవినింగ్కి వేరే వాళ్ళు బర్త్డే ఫంక్షన్ ఉందని చెప్పేసి పిలిస్తే ఇంక అక్కడికైతే వెళ్ళడం వల్ల డాడీకి కూడా భోజనం చేయకపోవడము, వాళ్ళు పంపించిన బిర్యానీయే డాడీ కూడా తినేయడము, ఇదంతా అవడం వల్ల ముందు రోజు రైస్ అంతా కూడా అలా మిగిలిపోయిందనమాట. దీంతో పులిహోర చేసేద్దామని చెప్పేసి అయితే చూస్తే అది కాస్త నేను పులిహోర గ్రేవీ స్టార్ట్ చేసేసిన తర్వాత పాడైపోయిందనమాట. ఇక నాకు ఏం చేయాలో తెలియలేదు. కరెక్ట్గా నేను పులిహోర గ్రేవీ చేసేసిన తర్వాత రైస్ కలుపుకుందాము అనుకునే టైంకి చూశాను. లేదు కొంచెం ముందే చూసుంటే కనుక చట్నీ చేసేదాన్ని. దోశల పిండి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి చట్నీ చేసేస్తే దోశలు వేసేసుకుని తినేసేవాళ్ళము. కానీ చట్నీ చేయకపోవడము, నేనేమో పులిహోర గ్రేవీ రెడీ చేసిన తర్వాత ముందు రోజు రైస్ చూడడము, అది పాడైపోయి ఉండడం వల్ల ఏం చేయాలో తెలియక ఇప్పుడు మార్నింగ్ నేను ఎలాగో వంట చేస్తాను కదా, మా అమ్మాయి గారిని స్కూల్కి పంపించడానికి వంట చేస్తూ ఉంటాను కదా, ఆ రైసే తీసుకెళ్ళిపోయి ఈ పులిహోర గ్రేవీ అయితే ఏదైతే ఉందో అందులో వేసి కలిపి అయితే మా అమ్మాయి గారికి పులిహోరే బ్రేక్ఫాస్ట్ లాగా అయితే పెట్టేశానండి. వాడు స్కూల్కి కూడా పులిహోరే పెట్టమన్నాడు. కొంచెం పులిహోర పెట్టేసి కొంచెం పెరుగన్నం అయితే పెట్టేశాను అనమాట. క్యారెట్ ఫ్రై కూడా చేశాను, వాడు వద్దు అన్నాడు అనమాట. ఇక ముందు రోజు అన్నం అంతా కూడా వేస్ట్ అయిపోయిందండి, అదైతే పారేసాను. ఎందుకు పాడైపోయిందో ఏం అర్థం కాలేదు. ఇక మొత్తం పనులన్నీ అయిపోయి నేను కూడా టిఫిన్ తినేసిన తర్వాత మా ఇంటి పక్క అమ్మాయిని అయితే రమ్మన్నాను అనమాట. కొంచెం హెడేక్గా ఉంది, హెయిర్కి ఆయిలింగ్ మసాజ్ చేద్దు కానీ రారా అని చెప్పేసి పిలిస్తే తనైతే వచ్చింది. తనైతే నాకు ఇక్కడ హెయిర్కి ఆయిల్ మసాజ్ అదంతా చేసే గ్యాప్లో మాకు ఎప్పుడు పచ్చిరొయ్యలు తీసుకొచ్చి ఆంటీ అయితే ఇంటి సైడ్ వచ్చిందనమాట. ఇంకా ప్రాన్స్ ఫిష్ తీసుకుందాం కదా అని చెప్పేసి అయితే ఆపాము. మా నాన్నమ్మ అయితే చిన్న చిన్న రొయ్యలు చేపలు తీసుకుంది, నేను కూడా ప్రాన్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక ఫిష్ కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి 650 చెప్పారనమాట ఆంటీ. మా ఇంటి పక్క అమ్మాయి తీసుకుందాం అనుకుందనమాట. ఇంకా ఫిష్ వచ్చేసి 650 చెప్తూ ఉన్నారని చెప్పి ఇంటి దగ్గర పెద్దవాళ్ళు అత్తలు వాళ్ళు ఉంటారు కదా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ పిలిచి ఇంత చెప్తున్నారు అని చెప్పేసి అయితే బేరం ఆడించింది. వాళ్ళ అమ్మకు కూడా ఫోన్ చేసి చూపించింది అనమాట ఫిష్.
వాళ్ళ అమ్మ కూడా చెప్పి అలాగే బేరం ఆడించి 300కి అయితే తీసుకున్నారు. ఇంకా తను నాకైతే కొంచెం ఈ ఫిష్ అవన్నీ కూడా తీసుకున్న తర్వాత హెయిర్ కొంచెం మసాజ్ చేసేసి వెళ్ళిపోయిందనమాట. నేను నీట్గా జడంతా కూడా వేసేసుకున్నాను. ఇక వంట పని మళ్ళీ ఆఫ్టర్నూన్కి చేసుకోవాలి కదా, రైస్ అయితే మొత్తం అయిపోవడం వల్ల ఇక నేను మళ్ళీ రైస్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్కి అయితే ఇది సరిపోతుందిలేండి, ఏదైతే క్యారెట్ ఫ్రై ఉందో అది సరిపోతుంది. సరేలే ఇంకా అప్పుడు అనుకున్నాం అనమాట మేము ఆఫ్టర్నూను 11 ఆ టైంకి అనుకున్నాం అనమాట ఈవినింగ్ వెళ్దాము అని చెప్పేసి. ఇక అందుకని చెప్పేసి నేను ఈవినింగ్ కూడా వంట అయితే ఇక్కడ చేసేస్తా ఉన్నాను అనమాట. మా అమ్మాయి గడు వెళ్ళిన తర్వాత బయట కూర్చుని ముచ్చట్లు పెట్టుకోవడము ఇదంతా చేయడం వల్ల మార్నింగు గిన్నెలు ఏవైతే వచ్చాయో అవన్నీ కడగలేదనమాట. ఇక అవన్నీ కడుగుదామని చెప్పేసి షింక్లో అయితే వేసేసి ఈ ప్రాన్స్ ఏదైతే ఉన్నాయో అవి చేస్తూ ఉన్నాను. రైస్ స్టవ్ మీద పెట్టేసి ఒక పక్కేమో ఇవి పెట్టాను అనమాట, పొటాటోలు పెట్టాను. పొటాటో అలాగే ప్రాన్స్ చేద్దామని ఇంకొక పక్కేమో రైస్ పెట్టాను. ఇవి చూసుకుంటూ నేను ప్రాన్స్ అయితే చేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ రైస్ ఉంది కదా, మార్నింగ్ నేను ఫ్రెష్గా చేసిన రైస్ ఉంది కదా అది ఉంది. అలాగే మార్నింగ్ చేసిన కొంచెం చింతపండు పులిహోర ఉంది. ఇది ఆఫ్టర్నూన్కి నాకు డాడీకి కొంచెం అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఏదైతే రైస్ ఫ్రెష్గా చేశానో అది ఈవినింగ్కి అలాగే డాడీకి ఉంటుందని చెప్పేసి ఒక పక్కకైతే పెట్టేసి ఇంకా ప్రాన్స్ ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను కదా, ప్రాన్స్ అలాగే పొటాటో కర్రీ అయితే పెట్టేస్తున్నాను అనమాట స్టవ్ మీద. ఈలోపు వాళ్ళు అన్నారనమాట, మనం 3 ఆ టైంకి వెళ్ళి ఎర్లీగా వచ్చేద్దాము అని చెప్పేసి అయితే అన్నారు. 3 ఆ టైంకి వెళ్ళాలంటే కనుక మా మైగాన్ని కూడా స్కూల్కి పంపించేసాను కదా నేను మార్నింగు, ఇంకా వాడిని కూడా స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చి అప్పుడు రెడీ అవుదాము అని చెప్పేసి అయితే అనిపించింది. ఇక అందుకని చెప్పేసి వంట పని అయితే ఫాస్ట్గా చూసేసుకుంటున్నాను అనమాట. నేను వంట పనితో పాటు చిన్న చిన్న పనులన్నీ కూడా సైడ్లో ఉంటాయి కదండి, ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసేసుకున్నాను అనమాట. అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేస్తున్నాను. మళ్ళీ మేము ఈవినింగ్ 3 కల్లా స్టార్ట్ అవ్వాలి అంటే కనుక మాకు 2:30 కల్లా పనులన్నీ అయిపోవాలి. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి ఎంత టైం అవుతుందో తెలీదు. సో ఇంట్లో పనులు ఏమీ పెట్టుకోకుండా వెళ్ళామనుకోండి, అంటే ఇంటికి వచ్చేసరికి గిన్నెలు కడగాలి, వంట చేసుకోవాలి, ఇలానే ఏ హడావిడి లేకుండా ఉంది అంటే కనుక కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి మొత్తం వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇక్కడ మొత్తం అన్ని గిన్నెలు కూడా కడిగేసానండి. నాకు ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఏ పని లేకుండా ఉండేలా అయితే చూసుకున్నాను అనమాట. కర్రీ అయితే స్టవ్ మీద ఉంది, ఇంకా దీన్ని అయితే ఆఫ్ చేసేసి వెళ్ళాను అనమాట. అప్పుడు రెడీ అయ్యి మిగతా పనులన్నీ కూడా చూసుకున్నాను అనమాట.
మా మహిగాన్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి నేను మా జ్యోత్స్నని అయితే తీసుకుని వెళ్ళాను. ఇక ఇక్కడ చూడండి, గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత గ్యాస్ స్టవ్ అలాగే కౌంటర్ టాప్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. డాడీ వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే భోజనానికి రాలేదనమాట. ఇంకా మార్నింగ్ చేసిన పులిహోర అలాగే రైస్ కూడా కొంచెం కొంచెం మిగిలిపోయినాయి. ఇంకా అవన్నీ కూడా తీసేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసి నేనైతే రెడీ అయిపోయి మా అమ్మాయి గారిని అయితే స్కూల్ నుంచి ఇంటికి తీసుకురావడానికి అయితే వెళ్ళాను అనమాట. ఫుల్ ఆయిల్ పెట్టేసుకుని అప్పలమ్మలాగా అనిపించాను నేను. ఎక్కువ ఆయిలీ హెయిర్తో చెప్తే నేను ఎప్పుడు బయటకు వెళ్ళనండి, మ్యాక్సిమం వెళ్ళకుండా ఉండడానికే ట్రై చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది వీడియో చూస్తున్న వాళ్ళు ఆయిల్ పెట్టుకుంటే బయటకు వెళ్ళరు అనే వాళ్ళు ఉన్నారో తప్పకుండా కమెంట్ చేయండి. నేను కూడా మీలో ఒకదాన్నే, ఆయిల్ పెట్టుకుంటే అస్సలు బయటికి వెళ్ళను అనమాట. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి మేడంని అయితే పర్మిషన్ అడిగేసి మా అమ్మాయి గారిని అయితే ఇంటికి తీసుకొచ్చాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఆఫ్టర్నూన్కి వంట చేసా, ఈవినింగ్ కోసం వంట అయితే ఆఫ్టర్నూనే చేశాను అనమాట. ఇక ఇక్కడ ప్రాన్స్ కర్రీ, ప్రాన్స్ ఇంకా పొటాటో కర్రీ, అలాగే రైస్ రెడీ అనమాట ఈవినింగ్కి తినడానికి. ఇంకా నేనైతే కొంచెం రైస్ వేసేసుకుని భోజనం అంతా కూడా చేసేసాను. మా అమ్మాయి గారికి కూడా కొంచెం తినిపించాను అనమాట. స్కూల్లో 1కి తిన్నాడు, ఇంకా నేను 2 o'clock అలా అయితే భోజనం తినిపించేసాను. ఇంకా మా అమ్మాయి గారికి అయితే హెడ్ బాత్ చేపించేసి రెడీ చేసేసి నేను కూడా హెడ్ బాత్ అయితే చేసేసాను అనమాట. మీరు ఆల్రెడీ మేము సంక్రాంతి ఫ్లవర్ షోకి అయితే వెళ్ళాం కదా జనవరి 7th, అది చూసేసి ఉంటారు. అది ఆ వీడియోకి ముందు ఇదంతా కూడా బ్యాక్ ఎండ్లో జరిగిందనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. అనుకోకుండా వెళ్ళాం కానీ ఫ్లవర్ షోకి మాకైతే బాగా నచ్చిందండి. అది ఎవరైనా చూడకపోతే కనుక ఇక్కడ ఐ కార్ట్లో కానీ లేకపోతే లాస్ట్ ఎండ్ కార్ట్లో కానీ ఇస్తాను, వెళ్ళి తప్పకుండా అయితే చూడండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.